ప్రభు అయిన యేసు నామంన మీకు శుభములు. ఈరోజు మన వాక్య భాగము రోమాపత్రిక 12వ అధ్యాయము 9 నుండి చివరి 21వ వచనం వరకు ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము ఇవ్వబడ్డాయి. రక్షించబడిన ఒక విశ్వాసిగా, క్రీస్తుకు దాసులంగా జయించే జీవితాన్ని కలిగి ఉండడానికి ఇక్కడ మన కొరకు ఉన్నతమైన మాటలు ఇవ్వబడ్డాయి. వచనం వెంబడి వచనము మనం చదువుకుందాం. 9వ వచనంలో మనం సమస్త మనుషుల పట్ల ప్రేమను కలిగి ఉండాలని, ఆ ప్రేమ నిష్కపటమైనదై ఉండాలని రాయబడి ఉంది. మన తోటి మనుషులు వారు ఎవరైనా సరే మన హృదయంలో కపటం అనే దానికి స్థానం ఇవ్వకుండా వారిని ప్రేమించే మనసు కలిగి ఉండాలనేది దేవుని ఆజ్ఞ. అంతేకాదు, ఎదుటి వ్యక్తుల యొక్క గొప్పతనాన్ని అంగీకరించే వారంగా మనం ఉండి తగ్గింపు స్వభావంతో ఉండడం దేవుని స్వభావం. దేవుణ్ణి సేవించే విషయంలో, అంటే దైవికమైన విషయాల పట్ల మనం ఎప్పుడూ మాంద్యులంగా లేక సోమరులంగా ఉండకూడదు, కానీ ఆత్మలో ఉజ్జీవింపబడిన స్థితిలో కొనసాగాలని 11వ వచనం తెలియజేస్తుంది. జీవితంలో మనకు ఎదురయ్యే శ్రమలలో మనం ఓర్పును కనపరచడం దేవుని ఇష్టం. మన గమ్యస్థానం పరలోకం కాబట్టి నిరీక్షణను మనం కోల్పోకుండా ప్రార్థన చేయడంలో పట్టుదల కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు 12వ వచనం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. పరిశుద్ధులకు మనం శ్రద్ధగా ఆతిథ్యం ఇస్తూ ఉండాలని 13వ వచనం తెలియజేస్తూ ఉంది. 14, 15 వచనాలలో మనల్ని హింసించే వారిని శపించకుండా దీవించమని తెలియజేస్తుంది. సంతోషించే వారితో సంతోషిస్తూ, ఏడ్చే వారితో వారి దుఃఖంలో పాలు పొందుతూ ఉండాలని రాయబడి ఉంది. 16వ వచనం ద్వారా దేవుడు హెచ్చువాటి యందు, అంటే ఘనమైన విషయాల పట్ల ఆసక్తిని కలిగి ఉండకూడదని, తగ్గువాటి యందు మన ఆసక్తిని నిలుపుకోవాలని తెలియపరుస్తూ ఉన్నాడు. మనకు కీడు చేసే వారికి కీడు చేయవద్దని దేవుడు 17వ వచనంలో తెలియజేశాడు. మనుషులందరి దృష్టికి మేలైన వాటిని మనం కోరుకోవాలి. వీలైనంత వరకు సమస్త మనుషులతో మనం సమాధానంగా ఉండాలని 18వ వచనంలో దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. నీకు విరోధంగా ఉన్నవాడు ఒకవేళ ఆకలితో ఉంటే అతనికి భోజనం పెట్టి దాహానికి నీరు ఇమ్మని పరమతండ్రి మనకు ఆజ్ఞను ఇచ్చాడు. 21వ వచనం, కీడు చేత జయింపబడక మేలు చేత కీడును జయించాలని రాయబడి ఉంది. ఈ ఆజ్ఞలన్నిటిలో ఏదీ కూడా తప్పిపోకుండా మనం మన అనుదిన జీవితాలలో కొనసాగగలిగినప్పుడే మనం మంచి క్రైస్తవులము, మాదిరికరమైన దేవుడు మెచ్చుకునే దాసులంగా మార్చబడతాము.
వీటిని చేయకుండా మేము దేవునికి పిల్లలము అని చెప్పుకునేవారు అబద్ధికులు, ఇతరులను మోసపుచ్చేవారిగా వారు తేలిపోతారు. దేవాది దేవుని ఆజ్ఞానుసారంగా జీవించడానికి మనకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప, కనికరము నిత్యము తోడైండునుగాక. ఆమెన్.